నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు రాశి ఫలాలు చెప్పబోతున్నారా?
అవునవును. మరి వచ్చేది అందరికీ ఇంట్రెస్ట్ అదే కదా మరి, చాలా ఇంట్రెస్ట్.
యా, డెఫినెట్లీ.
<chuckles> సో రాశి ఫలితాలు ఆగస్ట్ నెల 1 నుంచి 31 వరకు మొత్తం నెల మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ. ఎలా?
ఫస్ట్ ఎప్పుడైనా రాశి ఫలాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకోవాలి, ఇంకా తప్పదు. సో మనకి తెలుసు ఇప్పుడు రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు. ఇప్పుడు మేషంలో ఏమి ప్లానెట్స్ లేవు.
అవును.
మళ్ళీ ఏమో వృషభంలో జూపిటర్, మార్స్. అంటే ఏంటంటే ఈ రాశికి అధిపతి కూడా ఇక్కడ మనకి వృషభంలో ఉన్నారు. మళ్ళా మిథునంలో ఏం లేరు. సన్ ఏమో ఇక్కడ మనకి కర్కాటకంలో ఉన్నారు. సో ఆయన ఏంటంటే దిగుతున్నారు 16th, ఇక్కడ రాసా అందుకనే డేటు 16th దిగుతున్నారు అనమాట సింహానికి. సో ఆ గోచారము మెయిన్ గోచారం మళ్ళాను. ఇంకా ఏంటంటే మనకి సింహంలో మెర్కురీ, వీనస్ ఉన్నారు. మళ్ళీ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మెర్కురీ రిట్రోగ్రేడ్ అవుతున్నాడు అనమాట.
ఓకే.
5th August నుంచి 5th 6th around that time మళ్ళీ ఆయన రిట్రోగ్రేడ్ అయ్యి కర్కాటకానికి వెళ్తున్నారు ఈ మంత్, అంటే ఆగస్ట్ నెల ఆఖరికి.
వక్రగతి ఉంది,
వక్రగతి ఉంది అండ్ వెళ్ళడం కూడా కర్కాటకానికి వెళ్తున్నారు.
మొత్తం వెళ్తున్నారు.
అదే. సో నెక్స్ట్ మనకేమో కన్యలో మనకి కేతు ఉన్నారనమాట. మనకు ఆల్రెడీ తెలుసు శని రిట్రోగ్రేడ్ అయ్యారు జూన్ 30th నుంచి, అంటే జూలై నుంచి రిట్రోగ్రేషన్లో ఉన్నారనమాట. నవంబర్ 15th వరకు రిట్రోగ్రేషన్. సో ఇవి పరిస్థితి అనమాట.
గోచారం ఇలా ఉంది.
ఇలా ఉంది ఈ పరిస్థితి. ఈ ప్లానెటరీ పొజిషన్ బట్టి మన గోచార రీత్యా మనం మాట్లాడుకోవాలి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఎప్పటికైనా నీచ గ్రహాలు అంటే ఏంటంటే కొంచెం ఉగ్ర గ్రహాలైనా సరే 3, 6, 11 పొజిషన్లో బాగుంటుంది అంటాం. శుభగ్రహాలు అయితే మనకేమో 1, 5, 9, 11 ఇలాంటి వాటిలో బాగుంటుంది అని చెప్తూ ఉంటాం. ఎక్కడి నుంచి? మీ రాశి దగ్గర నుంచి గోచార రీత్యగా ఇది జనరల్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం జూపిటర్కి చూసుకోవచ్చు, అంటే గురువుకు చూసుకోవచ్చు, శనికి చూసుకోవచ్చు, రాహుకు చూసుకోవచ్చు. మిగతావన్నీ చిన్న గ్రహాలు. అంటే చిన్న గ్రహాలు అంటే ఒక నెలకి మారుతూనే ఉంటాయి కదా.
వెళ్ళిపోతూనే ఉంటాయి, తిరిగిపోతూనే ఉంటాయి.
సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేసేది మెర్కురీ, వీనస్ అంత కాన్సన్ట్రేట్ చేయము. మిగతా పెద్ద గ్రహాల మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అంటే రాహు, జూపిటర్, మళ్ళా శని, మోస్ట్ కేతు.
అండ్ కేతు ఆబ్వియస్.
రాహు ఉంటే మరి కేతు అంతే కదా.
కేతు, యా యా ఒకటే.
రెండు ఆపోజిట్ కదా, ఆపోజిట్ కనుక తప్పక అవి చూసుకోవాలి. ఎందుకంటే 1.5 years ఉంటుంది అది.
ఉంటాయి.
ఇవన్నీ ఏంటంటే మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం. ఎప్పటికైనా సరే మనం జాతక రీత్యా వాళ్ళకి ఇది జనరల్ సొల్యూషన్స్ కూడా మనం చెప్పేది. ఇప్పుడు జాతక రీత్యా జాతకం చూపించుకున్న తర్వాత ఒక సొల్యూషన్ ఇవ్వడం కానీ కరెక్ట్ సొల్యూషన్ అని చెప్పేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం కూడా. ఇప్పుడు దీన్ని బట్టి మనం జనరల్గా జాతిరత్నం చెప్తాం, కానీ జాతక రీత్యా ఇంకా చాలా ఉంటాయి. మనం దశ విశేషాల గురించి కూడా మాట్లాడున్నాము. అలాగే లగ్నం వస్తుంది. సో లగ్నం రీత్యా ఇదేంటంటే మూన్ పట్టి అంటే ఏంటంటే మనకి గోచారం చంద్రుణ్ణి పట్టి రాశిని పట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
రైట్
అందుకనే రాశి ఫలితాలు అన్నాం.
రైట్
సో ఆ ఫలితాలు కొంచెం జనరల్గా ఉంటాయి. సో ఎవరికైనా కావాలి అంటే తప్పక జాతకం అనేది పరిశీలించుకోవాలి.
రైట్
అది పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే
రైట్, తప్పకుండా రాశి ఫలితాలు ఒకసారి చూసుకుందాం. మేష రాశి నుంచి మొదలుకొని మీన రాశి వరకు ఈ ఆగస్ట్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు డాక్టర్ సుధ గారి ప్రిడిక్షన్స్ లో తెలుసుకుందాం. మరి సుధ గారు, మేష రాశి వారికి ఆగస్ట్ నెలలో ఎలా ఉండబోతోంది?
తప్పక చూద్దాం. అది అందరూ ఏంటంటే వెయిట్ చేస్తూ ఉంటారు, అందరూ రాసులు ఎలా ఉన్నాయి మావి అంటే ఫలితాలు ఎలా ఉన్నాయని వెయిట్ చేస్తూ ఉంటారు.
రైట్ రైట్ రైట్.
సో ఇది మేష రాశి మనందరికీ తెలిసింది. రెండో ఇంట్లో మనకి జూపిటర్, అలాగే ఈ రాశికి అధిపతి అయిన మార్స్ కూడా ఉన్నారు. సో తప్పక కెరియర్లో ఏంటంటే ముందుకెళ్లే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కానీ అట్ the same time 12వ lord ఏమో సెకండ్లోకి వెళ్ళారు. సెకండ్ సంచారం చాలా మంచిది యాక్చువల్గాను, డబ్బిచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అలాగే ఖర్చు కూడా ఇస్తాడు కదా, బోల్డ్ అంత ఖర్చు ఇస్తాడు. అలాగే 12వ ఇంట్లో రాహు ఉన్నాడు కనుక తప్పక ట్రావెలింగ్ అనేది ఉంటుంది. సో 12 రాహు కదా, 11 శని.
రాహు ఉన్నాడు.
శని ఏంటంటే లాభం ఇస్తాడు కానీ రిట్రోగ్రేషన్లో ఉన్నాడు కదా. సో ఏమైనా బిజినెస్ పీపుల్కి ఎస్పెషల్లీ వాళ్ళు ముందుకు సాగుదాం అనుకుంటూ ఉంటారు. అంటే పెట్టుబడి పెడితేనేగా వస్తుంది, పెట్టుబడి వస్తుంది ఎందుకంటే సెకండ్ హౌస్ కొంచెం స్ట్రాంగ్గా ఉంది.
కరెక్ట్.
కానీ పెట్టుబడి పెట్టినా కూడా లాభం అంత రాకపోవచ్చు అనమాట.
ఓకే.
ఈ నెల కొంచెం తక్కువే ఉంటుంది. అట్ the same time కొన్ని ఆబ్స్టికల్స్ అంటే అడ్డంగాలేమో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎస్పెషల్లీ దేంట్లో బిజినెస్ విస్తరించడంలో.
ఓకే.
అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ మనం చూసామంటే మనకి 7th house అంటే ఇది 7th house. ఇక్కడ వీనస్ ఎక్కడున్నారు? మనకి 5వ ఇంట్లో ఉన్నారు. సో ఏమవుతుంది అక్కడ పార్ట్నర్షిప్ బిజినెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే ఇంట్లోంచి ఆడవాళ్ళు కూడా మన బిజినెస్ చేద్దాము లేకపోతే డబ్బు సంపాదిద్దాము అనుకున్న వాళ్ళందరికీ బాగుంటుంది. అట్ the same time art రంగంలో ఉన్న వాళ్ళకి మనకి తెలుసు వీనస్ ఏమో ఆర్ట్ ఎక్కువ చూపిస్తూ ఉంటుంది కదా మనకి, ఎనీ ఆర్ట్ అనే హాబీ కూడా అనొచ్చు కదా అందులో. సో అవన్నీ పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
యా.
కానీ ఏ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి అంటే హెల్త్ విషయంలో. ఎందుకంటే జూపిటర్ బేసిక్గా ఏంటంటే కొంచెం హెల్త్ విషయం చూపిస్తుంది అక్కడ. అంటే నీరసం చూపిస్తుంది.
అవునా? కొంచెం జాగ్రత్త వహించాలి.
అంటే 12వ లార్డ్ కదా మళ్ళాను, 12th lord second హౌస్లో. కుటుంబ పరంగా అంటే మెడికల్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే లాసెస్ అంతే కదా, 12వ హౌస్ అంటే losses. At the same time అలాగే స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది. రెండు ఉంటాయి, మైనస్ ఉంటుంది.
అవును, రెండు ఉన్నాయి, ప్లస్ ఉంది మైనస్ ఉంది.
అలాగే ఇంకోటి మనం చూసామంటే 6th హౌస్లో మనకి కేతు ఉన్నాడు.
కేతు
కేతు ఉన్నాడు కనుక తప్పక సీక్రెట్ ఎనిమీస్ అనేవాళ్ళు ఎక్కువ అవుతారు. అంటే ఏంటి, మనం విస్తరిస్తుంటే చూసి అదే బాధపడే వాళ్ళు ఉంటారు కదా, పైకి బాగానే ఉంటారు బట్ వెనకాతల మాట్లాడుకోవడం కానీ, అలాగే ఇది కొలీగ్స్ అయినా అవ్వచ్చు, at the same time friends అయినా అవ్వచ్చు అనమాట.
తట్టుకోలేను, ఓర్వలేని వాళ్ళు. యా,
అలాగే మనం ఎప్పుడో కలుసుకోని ఫ్రెండ్స్ అందరు కలుసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ధార్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మనకి తెలుసు వచ్చే నెలంతా కూడా మనకి శ్రవణ మాసం కూడా వస్తుంది.
శ్రావణ మాసం
తప్పక రిలీజియస్ దాంట్లోకి వాళ్ళు మక్కువ కూడా చూపిస్తారు. అందుకని స్పిరిచువల్ గ్రోత్ అన్నాను.
5వ తారీఖు నుంచి శ్రావణ మాసం మొదలైపోతుంది. సో డెఫినెట్ గా అది ఉంటుంది.
ఉంటుంది. అది ఏంటంటే కలుసుకోవాలి కదా, అది ఆనందించాలి, అది మోర్ ఇంపార్టెంట్.
కరెక్ట్.
కలుసుకోవడం అనేది పై పైన కలుసుకోవడం అనేది డిఫరెంట్, అది లీలమైపోయి కలుసుకుని ఆనందించడం అనేది, హ్యాపీనెస్ పొందడం అనేది, జాయ్ పొందడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అవన్నీ వాళ్ళకి ఉంటాయి. ఓన్లీ థింగ్ is career పాత్లో కొంచెం అంటే పై వాళ్ళతో నోటి దుడుసు వద్దు, ఎందుకంటే అగ్రెసివ్ నేచర్ దూసుకెళ్ళిపోదాం అంటే ఏంటి, బాధ్యతలు కూడా ఎక్కువ అవుతాయి. ఇప్పుడు మనకి సెకండ్ హౌస్లో ఉంటే డబ్బు రావాలంటే బాధ్యతలు ఎక్కువ అవ్వాలి కదా. సో కెరియర్ రీత్యా నేను చెప్తున్నాను, జాబ్ పరంగా నేను చెప్తున్నాను. At the same time ఏంటంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. స్టూడెంట్స్ కూడా తప్పక బయటకు వెళ్ళి చదివే వాళ్ళు ఉంటారు కదా, అబ్రాడ్ ఛాన్సెస్ వచ్చే చాలా ఉన్నాయి. ఇప్పుడు అదే కదా మనకి జూలై ఆగస్ట్లోనే ఉంటుంది ఎక్కువ.
నడుస్తుంది. అవును అవును.
సో వాళ్ళకి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఓన్లీ థింగ్ ఏంటంటే పేపర్ సరిగా పెట్టుకుని వీసా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేవా అవన్నీ చూసుకోవాలన్నమాట.
రైట్
ఎందుకంటే ఈ కాలంలో అందరూ వెళ్తున్నారు. సో ఎవరైనా కాంపిటీషన్ పట్టే మనం చెప్తూ ఉంటాం, మన జాతకం బాగుంది, మన రాశి పరంగా మనం చెప్తున్నాం, జాతకం బాగున్నా కూడా ఈ మిగతా వాళ్ళకి కూడా ఛాన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మిగతా in competition, what I'm saying అంటే.
రైట్ right
అందుకని మనం ఏంటంటే దశా విశేషాలు కూడా చెప్పుకుంటూ ఉంటాం. అలాగే వీళ్ళు పరిహారాల విషయానికి వస్తే తప్పక
యా రైట్ అండి. ఖర్చులు ఉంటాయి అని చెప్తున్నారు. డెఫినెట్ గా శ్రావణ మాసం కాబట్టి ఎంతో కొంత ఖర్చు ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో, అందున కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించాలంటున్నారు కదా.
జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళు ఎస్పెషల్లీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు
యా, మరి ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి ఎంటైర్ మంత్ పీస్ఫుల్ గా వెళ్ళిపోవడానికి?
ఎంటైర్ మంత్ పీస్ఫుల్గా వెళ్ళాలి అంటే తప్పక ఏంటంటే ఫస్ట్ శని భగవాన్ కాళ్ళు పట్టుకోవాలి. ఎందుకంటే లాభం అనేది మనం కోరుకోవాలి కదా ఎప్పుడైనా.
అవును అవును.
అది లాభం రిట్రోగ్రేషన్లో ఉంది కనుక కొంచెం ఆగుతుంది, అదే చెప్తూ ఉన్నాను. సో బిజినెస్ పీపుల్ ఎస్పెషల్లీ వాళ్ళు మాత్రం శని భగవాన్ కాళ్ళు పట్టుకోవాల్సిందే. అంటే ఏం చేయాలి అంటే ప్రదక్షిణ చేయడం. అంటే శనివారం శనివారం వెళ్ళి నవగ్రహాలకి ప్రదక్షిణ అని విడిగా ఉండదు కదా. సో ప్రదక్షిణ చేయడం, at the same time Shani Chalisa చదువుకోవడం అనేది చాలా మంచిది.
రైట్.
అండ్ ఆల్సో 15th తర్వాత అంటే సన్ కూడా మూవ్ అవుతున్నారు కనుక 15th తర్వాత మనమేమో ఆదిత్య వ్రతం చదువుకోవడం, అంతకు ముందు కూడా చదువుకోవచ్చు, ఎవరు వద్దంటలేదు, చదువుకోవడం చాలా మంచిది.
గురు కాళ్ళు కూడా పట్టుకోవడం అనేది మంచిది. ఎందుకంటే ఇది మనకి డబ్బు నిలవాలి కదా! సో, థర్స్‌డే థర్స్‌డే గురికి పూజ చేయడం అనేది కూడా చాలా మంచిదన్నమాట.
రైట్.
అలాగే ఇప్పుడు పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళు, ఇది మంచి ఇదే కానీ మార్స్ కూడా ఉన్నారు కనుక పెళ్ళయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో, కుమారి పూజ చేయడం అనేది మంచిది. కన్యా పూజలు చేస్తూ ఉంటారు. అది కూడా బావుంటుందన్నమాట.
రైట్, ఇవి చేసుకుంటూ డెఫినెట్ గా మేష రాశి వారికి ఈ మంత్ అంతా చాలా పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్కారం.